Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం ZERODHA గురించి కంప్లీట్గా తెలుసుకోబోతున్నాం అండ్ ఇండికేటర్స్ ఎలా యాడ్ చేయాలి అని మొత్తం కూడా. సో ఫస్ట్ బేసిక్గా మనకి ఇక్కడ కింద 1, 2, 3 నుంచి 7 దాకా కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసరికి మనకి వాచ్ లిస్ట్. ఒకప్పుడు 4, 5 ఉండేవి, దాని తర్వాత ఎక్స్టెండ్ చేశారు. ఒక్కొక్క వాచ్ లిస్ట్లో మనం 20 దాకా స్టాక్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆరో దాంట్లో నేనేం చేద్దాం అనుకుంటున్నాను అంటే బ్యాంక్స్ పెడదాం అనుకుంటున్నాను, like State Bank of India, అంటే ఓన్లీ బ్యాంకులు అనమాట. అలా మనం వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. For example HDFC bank and ICICI bank, ICICI bank ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఒకవేళ నేను ఓన్లీ బ్యాంకులు ట్రాక్ చేస్తున్నాను అనుకోండి, 6 మీదకి వెళ్ళి క్లిక్ చేశానంటే ఓన్లీ బ్యాంకులు వస్తాయి. అండ్ లేదు నేను ఐటీని ట్రాక్ చేస్తున్నాను, ఇన్ఫోసిస్ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ TCS, ఈ విధంగా మన ఇష్టం అనమాట. అండ్ అన్ని కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. HCL tech just నేను ఏంటంటే చూపిస్తున్నా ఎందుకు బెస్ట్ వేలో ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు యాడ్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఒక సెట్టింగ్ ట్యాబ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత దీంట్లో A to Z అని ఉంది. A to Z అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఈ యొక్క ఆర్డర్ అనేది రావడం జరుగుతుంది. చాలాసార్లు ఏంటంటే మనం పర్సంటేజ్ వైజ్గా చూస్తాం అనమాట. పర్సంటేజ్ అంటే టాప్ గెయినర్స్ లూజర్స్ రావాలనుకోండి మనకి, అప్పుడు పర్సంటేజ్ క్లిక్ చేస్తే బాగుంటుంది. అండ్ చూడండి ఇప్పుడు టాప్ లూజర్ వచ్చింది ఫస్ట్, దాని తర్వాత లాస్ట్లో టాప్ గెయినర్ వచ్చింది. లేదు రివర్స్ కావాలంటే దీని మీద ఇంకొకసారి క్లిక్ చేస్తే మనకి టాప్ గెయినర్ అనేది పైకి వచ్చేస్తుంది. లేదు లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ని బట్టి, అంటే ఒక ప్రైస్ అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ని బట్టి రావాలంటే కూడా ఇది. లేదు ఎక్స్చేంజెస్ని బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా NSE నుంచి మనం తీసుకున్నాం. ఇన్ఫోసిస్ BSEలో కూడా ఉంది కదా, దాన్ని యాడ్ చేసాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ TCS కదా, TCS కూడా BSEలో ఉంది, దాన్ని కూడా యాడ్ చేసాం. ఇప్పుడు చూడండి ఈ టెక్నికల్ ఎక్స్చేంజెస్ అని క్లిక్ చేస్తే ఎక్స్చేంజెస్ ప్రకారం అవుతుంది. ఇక్కడ చూడండి BSE టాప్కి వచ్చేసింది. ఓకే, మిగతా అన్నీ కూడా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నాయి. కొంతమంది ఇలా కూడా సార్ట్అవుట్ చేసుకుంటారు. ఇక దాని తర్వాత ప్రైస్ చేంజెస్, ఓపెన్ ప్రైస్ని బట్టా క్లోజ్ ప్రైస్ని బట్టా. ఓకే, అంటే ఈరోజు ఓపెన్ అయింది ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఎలా ఉంటుందంటే ఈరోజు ఓపెన్ అయింది 100 రూపాయలకి. ఓకే, దాని తర్వాత ఇది ఇక్కడ నుంచి పెరిగిందా లేకపోతే ఇక్కడ నుంచి తగ్గిపోయిందా. ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల నుంచి ఓ 10% తగ్గిపోయింది అనుకోండి. ఓకే, ఇది ఓపెన్ ప్రైస్ అనమాట. ఓపెన్ ప్రైస్ నుంచి మనం చూస్తున్నాం. కొంతమంది ఏం చేస్తుంటారంటే ప్రీవియస్ క్లోజ్, ఇక్కడ ప్రీవియస్ ఫర్ ఎగ్జాంపుల్ 95 దగ్గర క్లోజ్ అయింది. సో ప్రీవియస్ క్లోజ్ నుంచి కూడా మనం ఏంటంటే చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఓపెన్ ప్రైస్ క్లోజ్ ప్రైస్ పెడితే డిఫరెన్స్ అనేది కనపడుతుంది. ఓకే, అది. దాని తర్వాత పర్సంటేజ్, ఇది వెరీ ఇంట్రెస్టింగ్ అనమాట. నాకు ఏమొద్దు, ఓన్లీ పర్సంటేజ్లో కావాలి. Okay, top gainers loser percentage కావాలంటే పర్సంటేజ్, నాకు ఈ పర్సంటేజ్ వద్దు, అబ్సల్యూట్ రిటర్న్ కావాలి. సో ఇది కొంచెం ట్రిక్కీ. అబ్సల్యూట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం టాటా మోటార్స్ చూసామనుకోండి, అబ్సల్యూట్ రిటర్న్ పెడితే అది 20 రూపీస్ 30 రూపీస్ మూవ్ అయింది. అదే ఎస్ బ్యాంక్ పెడితే 1 రూపీ అర్ధ రూపాయి మూవ్ అయింది అనమాట, 50 పైసా అలాగా. అది అబ్సల్యూట్. లేదు పర్సంటేజ్ వైజ్గా చూస్తే only percentage and absolute and percentage అంటే రెండు వస్తాయి మనకి. అసలు పర్సంటేజ్ అంటే అండి అండ్ అబ్సల్యూట్ ఎంత చేంజ్ వచ్చింది, కరెక్ట్గా ఎన్ని పాయింట్లు డిఫరెన్స్ వచ్చింది అనేది ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూడు, ఫిన్ నిఫ్టీ పైనకు తీసుకెళ్ళాను. ఫిన్ నిఫ్టీలో పర్సంటేజ్ వైజ్గా చూస్తే 0.19% పెరిగింది. బట్ నాకు పాయింట్లు కావాలనుకోండి 41.5650, రెండు కావాలంటే ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ యారోస్ ఉన్నాయి, మీరు గమనిస్తే ఇక్కడ యారోస్. సో ఈ యారోస్ కూడా డైరెక్షన్ అంటే మార్కెట్ కిందకి వెళ్తున్నప్పుడు కిందకి చూపిస్తాయి, పైకి వెళ్తున్నప్పుడు పైకి చూపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే నెగిటివ్గా ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, ఇది నెగిటివ్గా ఉన్నాయి కదా, అందుకని డౌన్వర్డ్ డైరెక్షన్లో చూపిస్తుంది. అది అవసరం లేదు నాకు అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు. దాని తర్వాత చేంజ్, ఈ రెండు కూడా అవసరం లేదనుకుంటే కూడా తీసేయచ్చు అనమాట. ఓన్లీ లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ మాత్రమే మనకు కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. అండ్ హోల్డింగ్స్, ఈ హోల్డింగ్స్ అనేది ఏంటంటే మన డీమ్యాట్ అకౌంట్లో ఉన్నాయి కూడా ఇక్కడ చూపించాలనుకోండి, ఇది ఎనేబుల్ చేసుకోవచ్చు. నాకు అవసరం లేదు అనుకుంటే కూడా డిజేబుల్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, దాని తర్వాత నోట్స్, ఇది కొత్తగా యాడ్ చేశారు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఐడియా అనే స్టాక్ ఉంది కదా, దీని మీద నోట్స్, దీనికి సంబంధించిన నోట్స్ ఎలా రాసుకోవచ్చు అంటే ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత నోట్స్ అని ఉంది. ఇక్కడికి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ హై వాల్యూమ్స్ వచ్చినాయి అనుకోండి, హై వాల్యూమ్ స్క్రీనర్లోకి హై వాల్యూమ్ వచ్చింది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ 52 వీక్ హైలోకి వచ్చింది అనుకోండి, హైకి వచ్చింది. లేకపోతే ఏదన్నా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయితే కూడా మన ఇష్టం రాసుకోవచ్చు అనమాట, బ్రేక్అవుట్ అయింది అని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయొచ్చు. చూడండి ఇక్కడ ఐడియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే మనం సేవ్ చేసామో అది ఇక్కడ కనిపిస్తుంది, హై వాల్యూమ్ అని చూపిస్తుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ దానికి సంబంధించిన చదవాలంటే దాని మీదకి వెళ్ళి క్లిక్ చేసుకోవచ్చు. ఇలా ఉండటం వల్ల ఏం జరిగిద్దంటే మనం ట్రాక్ చేస్తున్న స్టాక్స్ ఎందుకు ట్రాక్ చేస్తున్నాం, కొంతమంది మూవింగ్ యావరేజెస్ పైన ఉంది, లేకపోతే ఆర్ఎస్ఐ పైన ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఈ స్టాక్ వెళ్దాం, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది. దీంట్లో నేను ఈ స్టాక్ని ఎందుకు ఐడెంటిఫై చేశానంటే ఆర్ఎస్ఐ greater than 60 ఊరికే అనుకుందాం. ఓకేనా, క్లిక్ చేసేసాం. చూడండి మనకి ఇక్కడ వచ్చేసింది RSI greater than 60 అనేది. ఈ నోట్స్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇది సెట్టింగ్స్ గురించి. దాని తర్వాత ఈ యొక్క చార్ట్స్ ట్రేడింగ్ వ్యూ అనమాట, పవర్డ్ బై ట్రేడింగ్ వ్యూ. ఇది చాలామంది యూస్ చేస్తారు. దీంట్లో రెండు రకాల చార్ట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ పైన మన అకౌంట్ నంబర్ కనిపిస్తుంది కదా, ఐడి, దాని మీద క్లిక్ చేయాలి. దాని తర్వాత my profile అని ఉంది, ఇక్కడ my profile మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అని కనిపిస్తున్నాయి చూడండి. పైన మన అకౌంట్ డీటెయిల్స్, దాన్ని మనం ఏం చేయొద్దు. ఓకే, ఏదన్నా అప్డేట్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, దానికి టైం పడుతుంది అప్డేట్ అవ్వడానికి. ఇక సెట్టింగ్స్లో చార్ట్స్ విషయానికి వస్తే chart IQ and trading view 1.1, 1.0 and trading view 2.0, ఇది లేటెస్ట్ అనమాట, ఇది వాడుతున్నాం మనం. చార్ట్ ఐక్యూ అనేది కూడా మనం పెట్టొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చార్ట్ ఐక్యూ అనేది పెట్టేసామనుకోండి, చూడండి చార్ట్ ఎలా వస్తుందో, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే ఫైన్. ఒకవేళ ఇది మీరు కంఫర్ట్గా ఉన్నారు అంటే ఇది యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది అయితే, నేనైతే పర్సనల్గా ట్రేడింగ్ వ్యూ చార్ట్ అనేది యూజ్ చేస్తాను ఇది. ఓకే, అందుకని ట్రేడింగ్ వ్యూ 2.0 అనేది సెలెక్ట్ చేసుకొని జస్ట్ బ్యాక్ వచ్చి ఏదైనా చార్ట్ ఓపెన్ చేసేసుకుంటే మళ్ళీ ట్రేడింగ్ వ్యూ దానికి వెళ్ళటం జరుగుతుంది. ఇక చార్ట్స్లో ఫ్రెండ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక్కడ మనకి చూడండి రెండు ట్యాబ్స్ పెట్టుకోవాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను నిఫ్టీని ట్రాక్ చేద్దాం అనుకుంటున్నాను లెఫ్ట్ సైడు. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ సెర్చ్ బటన్ ఉంటుంది, ఇక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. నిఫ్టీ 50 ట్రాక్ చేద్దాం అనుకుంటున్నాను లెఫ్ట్ సైడు, అండ్ మనం ట్రాక్ చేస్తుంది Nifty 50 indices and daily time frame. ఇది క్లియరా? ఇక్కడ మనం క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి బ్లూ కలరు హైలైట్ అవుతుంది. అంటే మనం సెలెక్ట్ చేసింది ఏంటంటే లెఫ్ట్ సైడ్ది. And right side for example నేను నిఫ్టీ బ్యాంక్ అనేది ట్రాక్ చేద్దాం అనుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ ఏమో Nifty, right side bank Nifty. ఇక్కడ చూడండి మనకి ఈ యొక్క బ్లూ కలర్ హైలైట్ అయింది ఇక్కడ ఈ ట్యాబ్ మొత్తం కూడా, అంటే దీంట్లో ఉన్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా డైలీ టైం ఫ్రేమ్లో ఉంది. ఇక్కడ మనకు టైం ఫ్రేమ్ చూపిస్తుంది అండ్ ఇక్కడ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అయితే టైం ఫ్రేమ్స్ ఇక్కడికి వెళ్ళి మనం చేంజ్ చేసుకోవాలి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను బ్యాంక్ నిఫ్టీని అవర్లీ టైం ఫ్రేమ్లో చూద్దాం అనుకున్నా, 1 అవర్ టైం ఫ్రేమ్లో. ఇక్కడ అవర్ మీద క్లిక్ చేసి ఇదేమో 1 అవర్ టైం ఫ్రేమ్కి వెళ్ళిపోయింది. మనకి ఇక్కడ 1 అవర్ టైం ఫ్రేమ్ అని చూపిస్తుంది కదా, అంటే బ్యాంక్ నిఫ్టీ 1 అవర్లో ఉంది, నిఫ్టీ ఏమో డైలీ టైం ఫ్రేమ్లో ఉంది. ఓకే, ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. దాని తరువాత మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ టైమింగ్స్ టైం ఫ్రేమ్స్లో మనకి ఫేవరేట్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను 5 minutes ఎక్కువగా చూస్తాను, 15 minutes చూస్తాను అండ్ డైలీ చూస్తాను అనుకుందాం. ఓకే, సో ఇక్కడ మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి 5 minutes, 15 minutes, daily 1 hour. So ఇమీడియట్గా ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీ 5 మినిట్స్లో ఏం చేస్తుంది, 15 మినిట్స్లో ఏం చేస్తుంది అని టక్కన క్లిక్ చేసేయచ్చు. ఇక్కడ 5 మినిట్స్లో ఏం చేస్తుంది నిఫ్టీ, ఇక్కడ చూడండి రైట్ క్లిక్ కొట్టి రీసెట్ కొడితే నీట్గా చార్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ కర్సర్ని మనం పట్టుకొని ఇలా ఇలా పైకి కిందకి అన్నామంటే మౌస్ పట్టుకొని లెఫ్ట్ క్లిక్ని ఈ విధంగా రావడం జరుగుతుంది. అండ్ జూమ్ చేసామంటే మనం ఎక్కడ కర్సర్ పెట్టి జూమ్ చేసి అక్కడికి జూమ్ అయిపోతుంది, జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతుంది. Okay fine. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకి దీన్ని సేవ్ చేసుకోవచ్చు. ఈ లేఅవుట్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు దాకా క్రియేట్ చేసింది దాన్ని సేవ్ చేసుకోవచ్చు. ఏమని పెడదాం, టెస్ట్ అని పెడదాం. ఓకేనా, సారీ సేవ్ లేఅవుట్, దీనికి టెస్ట్ అనేది మనం క్రియేట్ చేయొచ్చు. సేవ్ చేసేసాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే లోడ్ లేఅవుట్కి వెళ్ళి టెస్ట్ అనే దాన్ని క్లిక్ చేయగానే మనం ఏదైతే ప్రీవియస్గా సేవ్ చేసి పెట్టామో అది లోడ్ అయిపోతుంది. Okay fine. దాని తర్వాత నేనేం చేస్తున్నానంటే ఇక్కడికి వెళ్తున్నాను. Okay fine. ఇప్పుడు చూడండి దీంట్లో ఇండికేటర్స్ ఎలా యాడ్ చేయాలి. ఇక్కడ మనం ఎక్కువగా యూస్ చేసేది డైరెక్షనల్ మొమెంటమ్ ఇండెక్స్ అనమాట, డిఎంఐ. దీని మీద క్లిక్ చేశాను. నెక్స్ట్ ఏంటి, మూవింగ్ యావరేజెస్. అయితే మల్టిపుల్ మూవింగ్ యావరేజెస్ నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. మూవింగ్ యావరేజెస్ మల్టిపుల్ ఈ క్లిక్ చేశాను ఇక్కడ. ఓకేనా. ఇప్పుడు దీంట్లో ఏదైనా సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ సెట్టింగ్ సింబల్ కనిపిస్తుంది చూడండి. ఏది మూవింగ్ యావరేజెస్లో కొద్దిగా కలర్స్ చేంజ్ చేసుకోవాలన్నా దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ రావడం జరిగింది. నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇది అవసరం లేదనుకోండి, తీసేయచ్చు. ఓకే, జీరో చేసేయచ్చు. ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి మనకి మొత్తం 1 2 3 4 5 6 ఇచ్చారు కదా. నాకు ఇది అవసరం లేదు, ఏది ఫస్ట్ది అండ్ సెకండ్ది థర్డ్ది అవసరం లేదు, లాస్ట్ 3 మాత్రమే కావాలి. అంటే మనకి 200 డేస్ కావాలి, 100 డేస్ కావాలి, 50 కావాలి. అలాంటప్పుడు ఇక్కడ స్టైల్కి వెళ్ళి మనం ఏంటంటే మిగతా అన్నీ కూడా డిజేబుల్ చేసేయచ్చు. మనకి ప్రస్తుతం 200 డేస్ ఇది, 100 డేస్ అండ్ 50 అనేది రావడం జరిగింది. దీంట్లో మనం కలర్స్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు, మన ఇష్టం అది. అండ్ దీంట్లో ఇంకా ఇక్కడ చూడండి థిక్నెస్ అనేది కూడా మనం మార్చుకోవచ్చు, ఇంకా బాగా థిక్గా కావాలి అంటే కూడా పెట్టచ్చు అనమాట. ఈజీ ఇది.
Very simple, that's up to A colours కావాలనేది చూడండి. దాని తర్వాత ఇలా చేసిన తర్వాత ఓకే క్లిక్ చేసి మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి చూడండి, క్లోజ్ చేసి లోడ్ చేసామనుకోండి, మళ్ళీ ఏది multiple moving averages, multiple moving averages మళ్ళీ ఇది వచ్చింది. మనమంతా సేవ్ చేసి కష్టపడిందంతా మళ్ళీ పోయింది. అందుకోసం మనం ఏం చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇవి అవసరం లేదనుకున్నాం కదా, ఈ మూడే కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ సెట్టింగ్స్ కొద్దిగా చేంజ్ చేస్తున్నాను, జస్ట్ థిక్నెస్ పెంచుతున్నాను, చూద్దాం. ఇప్పుడు ఇదే కావాలి, నేను ప్రతిసారి లోడ్ చేసినప్పుడల్లా ఈ ఇండికేటరు ఇదే కావాలనుకోండి. ఇక్కడికి వెళ్ళి సేవ్ యాజ్ డిఫాల్ట్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా సేవ్ యాజ్ డిఫాల్ట్, దీని మీద క్లిక్ చేసామంటే ఓకే అనేది క్లిక్ చేసామనుకోండి, మనకి ఇప్పుడు ఇది క్లోజ్ చేస్తున్నా చూడండి. ఇది ఇండికేటర్ క్లోజ్ చేసి మళ్ళీ multiple averages, moving averages multiple click చేయగానే మనం ఏ విధంగా అయితే సేవ్ చేసుకున్నామో సెట్టింగ్స్ అవే వచ్చినాయి. ఓకే, ఇక నెక్స్ట్ మనకి డిఎంఐ సెట్టింగ్స్ ఒకసారి చూపిస్తాను. నాకు ఏడిఎక్స్ ఏడిఆర్ అవసరం లేదు, ఓకేనా. And plus plus DI minus DI మాత్రమే కావాలి. అండ్ అయితే థిక్నెస్ కొంచెం ఎక్కువగా కావాలనుకోండి, ప్లస్ డిఐ అంటే గ్రీన్ పెట్టుకుందాం సింపుల్గా గుర్తుండటానికి, ఊరికే మన ఇష్టం అది. ఇక్కడ రెడ్ పెడుతున్నాను అండ్ థిక్నెస్ పెట్టాను. Okay fine. అయితే ఇక్కడ చూడండి ఇలా వచ్చింది కదా, దీన్ని అగైన్ మనం ఇక్కడ సేవ్ యాజ్ డిఫాల్ట్ అనేది క్లిక్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో కూడా రకరకాలుగా ఉందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది హిస్టోగ్రామ్ లాగా రావాలనుకుంటున్నారు అనుకోండి, రెండు కూడా హిస్టోగ్రామ్ సెలెక్ట్ చేస్తే ఈ కలర్స్ అనేది మారిపోతాయి. కొంతమంది ఏరియా కావాలనుకుంటున్నారు అనుకోండి, ఏరియా. అయితే ఇది ట్రాన్స్పరెన్సీ కోసం మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడికి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ 60% పెడదాం, ఓకేనా. ఎందుకంటే రెండు ఎక్కడ మెర్జ్ అవుతున్నాయి ఏంటి అనేది క్లారిటీగా ఉండాలి అంటే మనకి ఈ ట్రాన్స్పరెన్సీ 60% పెట్టుకొని థిక్నెస్ మన ఇష్టం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం గ్రాఫికల్గా మనకి చూడగానే ఇక్కడ నెగిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది, సెల్లర్స్ డామినేషన్ చేస్తున్నారు, ఇక్కడ బయర్స్ డామినేషన్ చేస్తున్నారు, అలా క్లారిటీ రావడం జరుగుతుందన్నమాట. ఇది DMI and moving averages settings. Okay, ఇంతవరకు మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. నెక్స్ట్ ఇంకా బేసిక్స్ అనేది తర్వాత వీడియోలో కవర్ చేద్దాం. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.